నిన్నటి వరకు మిత్రదేశాలు ఏం చేసినా కలిసే ఉన్నాయి. కష్టమైనా నష్టమైనా కలిసే భరించాయి. కానీ ఇప్పుడు శత్రువులుగా మారాయి. సుంకాల కత్తులకు పదును పెడుతున్నాయి. వాణిజ్య యుద్ధానికి కాలు దువ్వుతున్నాయి. అమీ తుమీ తేల్చుకునేందుకు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుతున్నాయి. నీవు సుంకాలు విధిస్తే నేను కూడా ప్రతీకార సుంకాలు విధిస్తానంటూ పరస్పర బెదిరింపులకు దిగుతున్నాయి. 25% పన్నులు విధిస్తామని ఒక పార్టీ అంటే అంతే ప్రతీకార పన్నులు తప్పవని మరో పార్టీ హెచ్చరిస్తోంది. ఇప్పుడు ఆ మిత్రులను చూసి ప్రపంచం ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంటుంది. అసలు ఆ ఇద్దరు మిత్రుల మధ్య ఏం జరిగింది? ఎందుకు మిత్రదేశాలు కయ్యానికి సిద్ధమయ్యాయి? Watch out the story. అమెరికాని యూరోప్ దెబ్బతీస్తుందా? యూరోప్పై ట్రంప్ ప్రతీకార దెబ్బ తప్పదా?
The European Union's been, it was formed in order to screw the United States.
నిన్నటి మిత్రులు నేడు శత్రువులయ్యారా? అమెరికాకు శత్రువుగా మారితే కష్టాలు తప్పవన్నది ప్రపంచ దేశాల అభిప్రాయం. కానీ అమెరికా మిత్రుడిగా ఉండడం అంతకన్నా దారుణమని తాజా పరిణామాలు చెబుతున్నాయి. మొదట ఉక్రెయిన్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విమర్శలతో దాడి చేశాడు. ఇప్పుడు యూరోప్పై తన గన్నును తిప్పాడు. ఏదో అలా విమర్శలు గుప్పించి ట్రంప్ ఊరుకోలేదు. తనకు అత్యంత ఇష్టమైన ఆయుధం సుంకాల బెదిరింపులకు దిగుతున్నాడు. యూరోప్పై సుంకాల విషయంలో ఇప్పటికే నిర్ణయం తీసుకున్నామని ట్రంప్ చెప్తున్నాడు. త్వరలో ఈ టారిఫ్స్ను ప్రకటిస్తామని అన్నాడు. యూరోప్ దేశాల దిగుమతులపై 25% సుంకాలు విధించనున్నట్లు స్పష్టం చేశాడు. కెనడా అంటే యూరోపియన్ యూనియన్ భిన్నమైందని ట్రంప్ తెలిపాడు. యూరోపియన్లు అమెరికాను వాడుకుంటున్నారని ట్రంప్ విమర్శించాడు.
We have made a decision. We'll be announcing it very soon, and it'll be 25%, generally speaking, and that'll be on cars and all other things. And European Union is a different case than Canada, different kind of case. They've really taken advantage of us in a different way.
So దశాబ్దాలుగా మిత్రులుగా ఉన్న యూరోపియన్ దేశాలపై ట్రంప్ 25% దిగుమతి సుంకాలను విధించనున్నాడన్నమాట. అయితే ఈ పన్నులు ఎలా విధిస్తారు, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అన్న దానిపై మాత్రం ట్రంప్ స్పష్టత ఇవ్వలేదు. కానీ ట్రంప్ వార్నింగ్స్తో యూరోప్కు డేంజర్ తప్పదన్నమాట. ఎందుకంటే యూరోప్ దేశాలు తమ ఎగుమతులకు అమెరికానే పెద్ద దిక్కు. అమెరికా యూరోప్ వాణిజ్యం 97,000 కోట్ల డాలర్లు. అంటే దాదాపు 1,00,000 కోట్ల డాలర్ల వాణిజ్యం యూరోప్, అమెరికా మధ్య జరుగుతున్నది. ఇందులో యూరోప్కు అమెరికా చేసే ఎగుమతులు 37,000 కోట్ల డాలర్లు. కానీ అమెరికాకు యూరోప్ చేసే ఎగుమతులు 60,000 కోట్ల డాలర్లు. అంటే అమెరికాకు యూరోప్ చేసే ఎగుమతులు రెట్టింపులో ఉన్నాయన్నమాట. ఇదే యూరోప్ను ఇప్పుడు వణికిస్తోంది. ట్రంప్ సుంకాలు విధిస్తే యూరోపియన్ దేశాల ఆర్థిక వ్యవస్థలు ధ్వంసమవుతాయి. ముఖ్యంగా యూరోపియన్ ఆటో పరిశ్రమ కుప్పకూలడం ఖాయం. యూరోప్పై ట్రంప్ సుంకాల వార్నింగ్తో దాదాపు 3% ఆటో షేర్లు పడిపోయాయి. దీన్ని బట్టి చూస్తే ట్రంప్ బెదిరింపులతో యూరోపియన్ నాయకుల్లో కలవరం మొదలైంది. కానీ పైకి మాత్రం మేకపోతు గంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అమెరికా బెదిరింపులకు కౌంటర్ ఇస్తామని యూరోపియన్ నాయకులు చెబుతున్నారు.
స్వేచ్ఛాయుత, న్యాయమైన వాణిజ్యానికి ట్రంప్ బెదిరింపులకు దిగితే భయపడేది లేదని యూరోప్ స్పష్టం చేసింది. చట్టబద్ధమైన, వివక్షరహిత వాణిజ్య విధానాలను ట్రంప్ సవాల్ చేస్తున్నారని ఆరోపిస్తుంది. యూరోపియన్ వ్యాపారులు, కార్మికులు, వినియోగదారులను దారుణమైన సుంకాల నుంచి రక్షిస్తామని యూరోపియన్ యూనియన్ వెల్లడించింది. సో ట్రంప్ బెదిరింపులకు తగ్గేదే లేదని యూరోప్ చెబుతున్నది. ట్రంప్ వాణిజ్య యుద్ధాన్ని కోరుకుంటే తాము అందుకు సిద్ధమని ఈయూ కయ్యానికి కాలుదువ్వుతోంది. అయితే ఇక్కడే ఓ సందేహం అందరిలోనూ వ్యక్తమవుతున్నది. నిజంగానే ట్రంప్తో వాణిజ్య యుద్ధానికి యూరోపియన్లు సిద్ధంగా ఉన్నారా? లేక పైకి ఏదో అలా అన్నారా? అంటే ఇక్కడ యూరోప్, అమెరికా మధ్య కేవలం డబ్బు సమస్యే కానే కాదు, ఇది రాజకీయ సమస్య. అమెరికాకు ఎవరు అధ్యక్షుడిగా ఎన్నికైనా యూరోప్ను మిత్రదేశంగానే చూశారు. నమ్మకమైన సైనిక, రాజకీయ భాగస్వామిగా భావించారు. కానీ డొనాల్డ్ ట్రంప్ మాత్రం అందుకు విరుద్ధం. యూరోపియన్ యూనియన్ పుట్టుకనే ట్రంప్ తప్పుపడుతున్నాడు. అమెరికాను మోసం చేయడానికే యూరోపియన్ యూనియన్ ఏర్పడిందంటూ ట్రంప్ ఆరోపించాడు. వాళ్లు మాత్రం తమ పని పూర్తి చేసుకున్నారని ట్రంప్ విమర్శించాడు. ప్రతీకార చర్యలకు యూరోప్ ప్రయత్నించవచ్చునని, కానీ వాళ్లకు అంత సీన్ లేదని ట్రంప్ తేల్చేశాడు.
It was formed in order to screw the United States. I mean, look, let's be honest. The European Union was formed in order to screw the United States. That's the purpose of it. And they've done a good job of it, but now I'm president.
What will happen if these countries or the EU retaliate?
They can't. I mean, they can try, but they can't.
Trump రెండు విషయాలను నమ్ముతున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఒకటి, అమెరికాను మోసం చేసేందుకు యూరోపియన్ యూనియన్ ఏర్పడిందని. రెండోది, యూరోప్ ప్రతీకారం తీర్చుకోలేదని. కానీ మొదటి విషయంలో ట్రంప్ పప్పులో కాలేశాడు. ఎందుకంటే అమెరికాను మోసం చేయడానికి యూరోపియన్ యూనియన్ ఏర్పాటు అవ్వలేదు. వాస్తవానికి యూరోపియన్ యూనియన్ ఏర్పడిందంటే దానికి కారణం అమెరికానే. 1947లో అమెరికా కాంగ్రెస్ ఓ తీర్మానాన్ని ఆమోదించింది. ఈ తీర్మానం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ యూరోప్ను సృష్టించేందుకు పిలుపునిచ్చింది. యూరోప్తో కలిసి పనిచెయ్యాలని అప్పట్లో పలువురు అమెరికన్ రాజకీయ నాయకులు కోరారు. యూరోప్ యూనిటీగా ఉండాలని కోరుకున్నారు. అందులో భాగంగానే యూరోపియన్ యూనియన్ ఏర్పాటయింది. ఈయూ నిర్మాణంలో అమెరికన్ అధ్యక్షులందరూ ఒక్కో ఇటుకను పేరుస్తూ వచ్చారు. కానీ గత చరిత్రను డొనాల్డ్ ట్రంప్ పట్టించుకోవడం లేదు. అమెరికాను ఈయూ చీల్చి చెండాడుతుందని ట్రంప్ భావిస్తున్నాడు. అయితే ట్రంప్ విషయంలో ఇప్పుడు బ్రసెల్స్ ఏం చేయగలదు? వాస్తవానికి ఈయూ తక్షణ ఆందోళన ఉక్రెయిన్. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని ట్రంప్ ఆసక్తి చూపుతున్నాడు. కానీ ఉక్రెయిన్ యుద్ధంలో పోరాడాలని యూరోప్ కోరుకుంటోంది. అందుకే మాస్కోపై యూరోపియన్ యూనియన్ విరుచుకుపడుతున్నది. తాజాగా రష్యాపై కొత్త ఆంక్షలను విధించేందుకు ఈయూ సిద్ధమైంది.
European Union's been, it was formed in order to screw the United
రష్యాకు వ్యతిరేకంగా 16వసారి ఆంక్షల కొరడా ఝళ్లుమనిపించేందుకు ఈయూ సిద్ధమైంది. ఈసారి రష్యా షాడో నౌకలను ఈయూ టార్గెట్ చేసింది. నిజానికి పాశ్చాత్య దేశాల ఆంక్షలను తప్పించుకోవడానికి రష్యా షాడో నౌకలను వాడుకుంటోంది. ప్రధానంగా ఆసియా మార్కెట్లకు ఈ నౌకలతోనే రష్యా చమురును ఎగుమతి చేస్తోంది. వాస్తవానికి 15 రౌండ్లలో విధించిన ఆంక్షలే రష్యాపై ఎలాంటి ప్రభావం చూపించలేదు. అలాంటప్పుడు 16 రౌండ్ ఆంక్షలు మాత్రం ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఈ విషయం యూరోపియన్ యూనియన్కు కూడా తెలుసు. కానీ ఇది కేవలం రాజకీయ ప్రకటన మాత్రమే. ఇక్కడ ఈయూ చెబుతున్నదేంటి అంటే పుతిన్తో ట్రంప్ కలిసి యుద్ధాన్ని ఆపేందుకు చర్చలు జరపవచ్చు. కానీ తాము మాత్రం అందుకు ఇంకా సిద్ధంగా లేమని చెప్పడమే ఈయూ సందేశం. ప్రస్తుతం ట్రంప్ చేస్తున్న పనిని యూరోపియన్లు విమర్శించవచ్చు. కానీ చివరికి ట్రంప్ దారిలోనే యూరోపియన్ నాయకులు కూడా నడుస్తున్నారు. ఉదాహరణకు అమెరికా విదేశీ సాయాన్నే తీసుకుంటుందా? ట్రంప్ 3 నెలల పాటు విదేశీ సాయాన్ని నిలిపివేశాడా? ట్రంప్ చర్యలపై ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమవుతున్నది. కానీ ఇప్పుడు యూరోపియన్లు కూడా అలాగే చేస్తున్నారు. తాజాగా రక్షణ బడ్జెట్ను పెంచుతున్నట్లు యూకే ప్రకటించింది. జీడీపీలో 2.3% నుంచి 2.5%కి పెంచుతూ బ్రిటన్ నిర్ణయం తీసుకుంది. అయితే మిలిటరీకి ఈ డబ్బు ఎక్కడ్నుంచి వస్తుందో తెలుసా? విదేశీ సహాయక కార్యక్రమాలకు తమ జీడీపీలో 0.5% విధులను యూకే కేటాయిస్తున్నది. ఇప్పుడు ఈ సాయాన్ని 0.3%కి తగ్గించారు. ఆ కోత విధించిన మొత్తాన్ని రక్షణ బడ్జెట్కు కేటాయిస్తారు. ఫ్రాన్స్ కూడా అలాంటి పనే చేసింది. తాజాగా విదేశీ సాయం మొత్తాన్ని 220 కోట్ల డాలర్లకు తగ్గించింది. గతేడాది విదేశీ సాయం బడ్జెట్ కంటే 37% ఇది తక్కువ. మరొక ఉదాహరణ జర్మనీ. విదేశీ సాయానికి ఈ ఏడాది జర్మనీ 43 కోట్ల 80 వేల డాలర్లను మాత్రమే కేటాయించింది. గతేడాది ఈ సాయం బడ్జెట్ 55 కోట్ల డాలర్లు ఉండేది. నెదర్లాండ్ 30%, బెల్జియం 25% విదేశీ సాయాన్ని తగ్గించాయి. నిజంగా అమెరికాపైనే ప్రపంచం దృష్టి పెడుతోంది. ఎందుకంటే అమెరికా చేస్తున్న విదేశీ సాయం భారీగా ఉంటుంది. కానీ యూరోప్ దేశాల వైఖరికి కూడా ట్రంప్ మాదిరిగానే ఉంది. వాస్తవంగా చెప్పాలంటే విదేశీ సాయం కోతల్లో యూరోపియన్ దేశాలు ట్రంప్ కంటే ముందే ఉన్నాయి. గతేడాదే విదేశీ సాయం యూరోప్ కోతలను మొదలుపెట్టింది. దాన్ని ట్రంప్ మరింత పెంచాడు అంతే. ఇక ట్రంప్తో యూరోప్ కయ్యానికి కాలు దువ్వే అవకాశాలు చాలా తక్కువ. అమెరికాతో శత్రుత్వాన్ని యూరోప్ భరించలేదు. అందుకు తాజా రుజువు యూఎన్ భద్రతా మండలిలో తీర్మానమే. 24న రష్యా అనుకూలంగా అమెరికా ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. దాన్ని యూరోపియన్ దేశాలు అస్సలు తిరస్కరించలేదు. ప్రస్తుతం యూఎన్ భద్రతా కౌన్సిల్లో 5 శాశ్వత సభ్య దేశాలు ఉన్నాయి. అందులో యూరోపియన్ దేశాలు, ఫ్రాన్స్, యూకే ఉన్నాయి.
రష్యాకు అనుకూలంగా అమెరికా చేసిన తీర్మానాన్ని అడ్డుకునే వీలు, అధికారం ఫ్రాన్స్, బ్రిటన్కు ఉంది. కానీ ఆ రెండు దేశాలు అలా చేయలేదు. ఓటింగ్కు ఈ రెండు దేశాలు దూరంగా ఉన్నాయి. ఒక రకంగా తీర్మానం ఆమోదించడానికి పరోక్షంగా సహకరించారు. దీన్ని బట్టి చూస్తే అమెరికాతో కయ్యానికి యూరోప్ దేశాలు సిద్ధంగా లేవని స్పష్టంగా తెలుస్తోంది. అయితే ట్రంప్ను ఎదుర్కొనడానికి యూరోప్ ఆప్షన్లు ఏంటి? యూరోప్కు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, ట్రంప్ దిగిపోయే వరకు వేచి చూడడం. అంటే నెక్స్ట్ అధ్యక్షుడు వస్తే మంచి జరుగుతుందని ఆశించడం. రెండో ఆప్షన్ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి దిశగా అడుగులు వేయడం. అంటే సొంత రక్షణ, భద్రతలో పెట్టుబడులు పెట్టడమే. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం యూరోపియన్ దేశాలు ఇప్పుడు అదే పని చేస్తున్నాయి.